తెలంగాణ సీఎం కేసీఆర్ కుమార్తె నిజామాబాద్ టీఆర్ఎస్ MP Kavitha వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారనే ప్రచారం గత కొంతకాలంగా టీ పాలిటిక్స్లో జోరుగా జరుగుతుంది. ఆమె రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రి కావాలని అనుకుంటున్నారనే మాటలు వినిపిస్తున్నాయి తెలంగాణ టీ పాలిటిక్స్లో. గులాబీ నేతల్లో కూడా దీని గురించి జోరుగా చర్చ నడుస్తుంది. కవిత వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఖాయమని, నిజామాబాద్ జిల్లాలోని జగిత్యాల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. ఈ నేపథ్యంలో ఈ విషయంపై కవిత స్వయంగా స్పందించారు. ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయడం అనేది తన చేతిలో లేదని, అది కేసీఆర్ చేతిలో ఉందని కవిత స్పష్టం చేశారు. తన నిర్ణయం ఏమి లేదని, సీఎం నిర్ణయమే ఫైనల్ అన్నారు కవిత. అయితే కవిత ఎమ్మెల్యేగా పోటీ చేయడం కన్ఫర్మ్ అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ మంత్రివర్గంలో ఉన్నారు. ఎమ్మెల్యేగా కవిత గెలిస్తే ఆమెను ఎలా కేబినెట్లోకి తీసుకుంటారనేది కూడా టీఆర్ఎస్ శ్రేణులు చర్చించుకుంటున్నారు. జగిత్యాలలో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న జీవన్ రెడ్డి ఆ నియోజకవర్గం నుంచి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ క్రమంలో ఆయనకు చెక్ పెట్టే ఉద్దేశంలో జగిత్యాల నుంచి కవిత పోటీ చేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.